Welcome to Telugu Bhoomi news.
ఉన్నారు. కొన్ని సంఘటనలు అనుకోకుండా జరిగేదానికి గుడి భంగం కాకుండా చూసే తీసుకొని జయేంద్ర స్వామికి నాకు కొంచెం డిస్కస్ అయింది. దానిని వేరే విధంగా దీన్ని కొంచెం వేరే విధంగా దీన్ని చేస్తాను కనుక గుడి అభివృద్ధి కోసము, గుడి శ్రేయస్సు దృష్ట్యా దాని లోపల కాంప్రమైజ్ అయ్యి గుడి అభివృద్ధికి తోడ్పడదామని చెప్పి మేము ఇద్దరము నిశ్చయంగా ఉన్నాము.
రాయిదే ఉన్నది, పత్రిక రాయిదే ఉన్నది.
కాదు, మీరు చెప్తేనే కదా స్వామి మాకు. అది ఇంపార్టెంట్, ఈ లేఖల సారాంశం.
లేఖల సారాంశం మీరు వార్తలు కూడా రాసింది కదా. మీ వార్తలు చూసి మాకు అది అయిపోయింది. వార్తలలో వచ్చిన రకాల వార్తలు వచ్చినాయి కదా, ఈ రకమైనట్టు అనుకుంటారు, ఆ రకమైన అనుకుంటున్నారు, దాని మీద అనుమానిస్తున్నారు. వాళ్ళ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎంక్వైరీ చేపిస్తాం, ఎక్కడికైనా చేస్తాం. దాన్ని ఆటోమేటిక్గా ఆ విషయాలు కూడా సేకరిస్తున్నాం. మీ ముందు అతి త్వరలో బహిర్గతం చేసే అవకాశం కూడా వస్తుంది.
పోలీసులు ఏమంటారు విషయాలు?
కేసు నమోదు చేయలే కదా మీ విషయం.
అది పోలీసులు మేమైతే ఇచ్చినాం. కేసు నమోదు చేస్తారా, ఎట్లా ఎంక్వైరీ చేస్తారా అని మా బాధ్యత మాత్రం కంప్లైంట్ ఫిర్యాదు చేయడం జరిగింది.
ఏమైనా అనుమానాలు వ్యక్తం చేసిండ్రు అందరూ ఈ లేఖలు?
చేసాం, అన్ని చేసాం. అనుమానాలే కదా, అనుమానాలు వ్యక్తం చేసాం, ఖచ్చితంగా వ్యక్తం చేసాం.
అదే.
అది ఇక్కడ అక్కడ ఏంటంటే సమాజం లోపల మార్గదర్శకం ఉండేటువంటి వ్యక్తులే పాల్గొనడం అనేటువంటి విషయాన్ని.
అలాంటి లేఖలు బాగా వస్తాయి, తరచుగా వస్తాయి. దానికి ఏం చెప్తారు మనం?
దానికి ఏం చెప్తారు? దానికి చేసేటువంటి ఇప్పటికే జమ్మికుంట 10 సార్లు వచ్చి 10 మంది పైన వచ్చినట్టు అలా నువ్వు కూడా ఒక బాధితులు.
కాదు, పేరు చెప్పకుండా నువ్వు ఇలాంటి వ్యక్తులు అని చెప్పడం అర్థం
ఇలాంటి వ్యక్తి పాత్రికేయ వృత్తుల వారు, మాజీ పాత్రికేయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తులు కలిసిండు. ఇమీడియట్ ఆర్గనైజేషన్ అనేటువంటి వ్యక్తి ఉన్నటువంటిది.
రంగానికి సంబంధించిన వ్యక్తి సృష్టికర్త.
సంబంధించిన వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని మాకు తెలిసింది, మాకు సమాచారం ఇచ్చింది. వేరే నివృత్తి అయినాక చెప్తాను కదా.
అంతే.
అందరూ వస్తూ ఉంటే ఎందుకు వస్తారు? ఒక్కరి మీద చెప్పండి కాదు, మాకు ఇద్దరి మీద అనుమానం ఉన్నది. ఎవరు డిక్లేర్ చేయడం అది. ఓకే, మేము చెప్పింది తీసుకోండి సార్. మేము చెప్పింది విత్ ఆధారాలు కదా
పోలీసులు
ఉంది కదా, వాళ్ళు కూడా
అది చేస్తారు కదా, నువ్వు అనేటువంటి
మనం వాళ్ళతో ఫైట్ చేస్తాం, వాళ్ళు చెప్పింది మనం ఎందుకు ఫైట్ చేస్తాం?
అందుకని ఏంటిది మేము అడుగుతా చెప్పే విషయాలు మిమ్మల్ని ఆహ్వానించి సంవత్సరం అకౌంట్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈవెన్ హుండీ ఓపెన్ చేస్తే కూడా 10 మంది లేకుండా హుండీ ఓపెన్ చేయరు, 10 మంది సంతకాలు ఉంటాయి. గత 20 సంవత్సరాలు ఉంటాయి. ప్రతిసారి లెక్కలన్నిటికీ ఒక అకౌంటెంట్ ఉంటాడు, అకౌంట్ సత్యనారాయణ గారు రాస్తారు. వాటిని ఒక 10 మంది కూర్చొని చూసి ఇమీడియట్ సంతకాలు పెట్టేసి దానికి ఫైనల్ చేస్తారు. అన్నిటి అకౌంటబిలిటీ ఖచ్చితంగా ఉన్నాయి.
అంటే ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి?
ఎన్ని అకౌంట్స్? ఒకటే అకౌంట్,
ఏ బ్యాంక్?
బ్యాంక్ అకౌంట్ ఎస్బీఐలో.
అంటే ఇదంతా అందరికీ, అంటే సభ్యులు ఎంతమంది ఉన్నారు దీంట్లో?
సభ్యులు
అందరికీ పర్మిషన్ ఉంటుంది అన్నది మా అందరి ముందరనే జరుగుతుంది.
సభ్యులు
సభ్యులు గుడికి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ సభ్యులు, అందరు ఇన్వాల్వ్ చేస్తారు. ఆ సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అనుకోకుండా ఆ రోజు గుడికి వచ్చారు అనుకోండి, ఉండి తీసినప్పుడు మిమ్మల్ని కూడా కూర్చొని పెట్టి ఉంటుంది, మీతో కూడా సంతకం తీసుకుంటారు.
మమ్మల్ని అందరు ఇన్వాల్వ్ చేసే లెక్కలు చెప్తారు.
అంటే ఇప్పుడు కమిటీ నిర్ణయించినప్పుడు కమిటీలో అంటే ఎలక్టెడ్గా అంటే ఎంతమంది సభ్యులు ఓటింగ్ చేసేందుకు అవకాశం ఉంటుంది?
ఎంతమంది ఓటింగ్ ఉంటుంది.
ఓటింగ్ ఉండదు దీనికి. ఓటింగ్ ఓటర్లు ఉండరు దీనికి.
ఏకగ్రీవాలే.
ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళ
తర్వాత మొన్న ఉన్నటువంటి కమిటీకి ఏంటంటే యాంసాన కృష్ణమూర్తి అధ్యక్షుడు రాజీనామా చేసిండు, కోశాధికారి అయినటువంటి బుచ్చిరాజలింగ గారు పరమపదించారు. మా గుడి పక్కకు ఉన్నటువంటి పక్కకు ఆ ఖాళీ ప్లేస్ను ఒక 6 ఫీట్ల వెడల్పుతున్నటువంటి జాగాను పరిచయం చేయడం జరిగింది. అది గుడి పేరు మీద రిజిస్ట్రేషన్ కావాలంటే అయ్యప్ప దేవాలయము అధ్యక్షుడు అని రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆయన రాజీనామా చేసిందని ఆమోదించిన తర్వాత జనరల్ కార్యదర్శి ఉన్నటువంటి ఈయనే ఆ స్థానానికి వెళ్ళడం జరిగింది. ఈ పోస్ట్ కానప్పుడు ఆ పోస్టుకు నేను రావడం జరిగింది. బుచ్చిరాజలింగం అనేటువంటి వ్యక్తి కోశాధికారి చనిపోయింది కాబట్టి జగదీశ్వర్ అనేటువంటి వ్యక్తిని చెప్పడం జరిగింది. 3 పోస్టులు అట్లా అయినటువంటి తప్ప మిగతా ఏ కమిటీ ఉందో అదే కమిటీ ఉన్నటువంటి తప్ప ఇలా మార్పు జరగదు.
అంటే ఇటీవల దాదాపు 10 రోజుల క్రితం కొంతమంది మీ దాంట్లో ఉన్న స్థలదాతలు దీనికి అయ్యప్ప టెంపుల్కి సంబంధించిన కొంతమంది సమస్య ఏర్పాటు చేసుకొని స్థలదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కమిటీలో ఉండాలి, వాళ్ళనే అధ్యక్షులు ఎన్నుకోవాలనేది ఒకటి జరిగింది.
అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ అభిప్రాయం.
వాళ్ళ అయిపోయారు, మాకు తెలియదు.
దీనిలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
గ్రూప్ ఎక్కడ? ఒకటే గ్రూప్,
గ్రూప్ లేదు
ఉన్నట్టే ఇప్పుడు వాళ్ళ అభిప్రాయం మీ అభిప్రాయం అంటే రెండు ఉన్నట్టే కదా.
ఒకటే గ్రూపు, కమిటీ ఒకటే.
అంతే కదా. వాళ్ళ ఎంతమంది బయట మాట్లాడదంటే మేమేం మాట్లాడతాం దానికి?
వాళ్ళంటే అభిలేష్ వాళ్ళు ఒకటే.
అట్లా కాదు స్వామి, ఇప్పుడు వాళ్ళు ఒకటి మాట్లాడతాను, వీళ్ళు ఒకటి మాట్లాడతారు, రెండు గ్రూపులు ఉన్నట్టే కదా ఇక్కడ.
లేదు స్వామి,
అది కాదు మాటలు కాదు.
ఏమనుకోవాలి మేము?
గ్రూప్ ఎక్కడ? ఇక్కడ భాస్కర్ స్వామి
మేము
ఏమనుకోవాలి?
వచ్చినాక గ్రూప్
చెప్పేది
మీరంతా
ఎక్కడ అన్న?
గ్రూప్
అట్లాంటప్పుడు ఆ గ్రూప్ మీరు అధ్యక్షుడు అయిపోవాలి.
ఇప్పుడు మమ్మల్ని ఇది సమస్య కాదన్న. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు సాయంత్రం వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టారు.
విషయం తెలిసినట్టు అది భాస్కర్, ఇమ్మడి భాస్కర్ గురుస్వామి ఇబ్బంది అయినటువంటి విషయం ఈ గొడవ మొదలైంది. దీని ఆసరాగా తీసుకొని గుడి ప్రతిష్టను దిగజార్చే విధంగా, మనుషుల ప్రతిష్ట దిగజార్చే విధంగా కొంతమంది మూర్ఖులు చేసినటువంటి ప్రయత్నం అది ప్రతి ఒక్క దీన్ని ఖండించేటువంటి అంశం. ఎందుకంటే సభ్య సమాజం లోపల ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నో విధానాలు ఉన్నాయి.
మనం ఏది జరిగినా కానీ తెలుసుకునే అవకాశం ఉంది. అన్ని రకాల ఉన్నది, అన్ని రకాల దాన్ని చెక్ చేసుకునేది ఉంది. కేవలం దొంగతనాలు రాసి మనుషులను మానసికంగా దెబ్బతీయాలనేటువంటిది ఇది జమ్మికుంట కొత్త ఏం కాదు. ఈ సంస్కృతికి పాత్రికేయ మిత్రులు మీకు తెలిసినటువంటి విషయం, ఎంతమందికి వచ్చిందని విషయం అవుతుంది. సిగ్గుపడాలి. బాధ్యతాయుతమైన వృత్తులు ఉన్న వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావడం అనేది విషయం. ఎన్నో తప్పులు చేసినటువంటి వాళ్ళ తప్పులు మాకు ఎరగాలనేటువంటి విషయం చేసి ఈరోజు చేయడం వల్ల కొద్దిగా బాధ అనిపించినటువంటి సంఘటన. ఎందుకు గుడి ప్రతిష్టను దిగజార్చడం ఇక్కడ ఆ దేవుని ఆగ్రహం కాక తప్ప. బాగా వచ్చినటువంటి విషయం లోపల గురుస్వామికి చిన్న మాట వచ్చిన విషయం లోపల ఇందాక జరిగింది. ఆ విషయాన్ని భాస్కర్తో కూడా కూర్చొని మాట్లాడి ఇమీడియట్ సర్ది చెప్పుకోవడం జరిగింది. ఈ వివాదం ఇంతటితో సమసిపోయిందనే విషయం మేము భావిస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా కానీ ఒక గుడి ఎవరిదో వ్యక్తులు కాదు. ఈ రోజు నేను ఉండొచ్చు పోవచ్చు, తను ఉండొచ్చు పోవచ్చు, ఇమీడియట్ కాలగర్భం లోపల మేము కలిసిపోయినా కానీ గుడి ఎల్లకాలం ఉండేది. ఎవరు శాశ్వతం కాదు. కానీ ఎవరున్నా కానీ గుడిని చేయాలంటే అందరూ ఒక్కరితో చేసే పని కాదు. ఏ గుడి అయినా కానీ ప్రతి ఒక్కరు చేయి చేయి సహకరించినప్పుడే గుడి నిర్మాణం కానీ గుడి బాధ్యతలు కానీ జరుగుతుంది. గుడి నిర్మాణం ఎంతో నారు పోసినోడు నీరు పోయాలని ఏం లేదు. అందరూ చేసే అందరి సహకారంతోనే పనులు సాగుతున్నటువంటి విషయం. ఎవరో ఒకరు నిర్ణయం తీసుకునే విషయం కాదు. ఇక ముందు కూడా అందరు కలిసి ముందుకు సాగాలనే అభిప్రాయంతో కృతనిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా ఎవరు కానీ కలిసి రావాల్సిందే. ఎందుకంటే ఇది మన సొంత ఇంట్లో కార్యక్రమం అయితే ఇన్వైట్ చేసేటువంటిది. ఎవరైతే కలిసి వస్తారో కలిసి ఆటోమేటిక్ కలిసిపోతారో, వాళ్ళ మధ్యలో బంధం ఏర్పడుతుంది. కానీ దూరం ఉన్నంతసేపు పిలిచి చేయడం అనేది కష్టసాధ్యమైనటువంటి కాబట్టి ఎవరైనా కానీ ఒక మంచి మనసుతో దేవాలయ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ముందుకు రావాలి తప్ప వ్యక్తిగతమైనటువంటి వాటిని చూసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుతున్నాను. స్వామి శరణం.
మీరు మాట్లాడతారా?